అంతకుముందు క్రెడిట్ చోరీ అంటే మనకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తొచ్చేవాళ్ళు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ కూడా నేనేమన్నా తక్కువ తిన్నానా, నాకు ఒకవేళ నా పర్ఫార్మెన్స్కి మీరు ఏమైనా అవార్డు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ నేను కూడా నా శాఖలో క్రెడిట్ చోరీ చేసి జగన్ గారు తీసుకొచ్చి నేను నా ఖాతాలో వేసుకుంటానని చెప్పి ఆయన చెప్పకనే చెప్తూ పదోన్నతులు ఇచ్చాం, ప్రజలకు సేవలు అందించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ దానికి ఏంటి దానికి సంబంధించి అంటే కూటమి ప్రభుత్వం వల్లే పంచాయతీరాజ్లో 10,000 మందికి పైగా పదోన్నతులు, ఉమ్మడి రాష్ట్రంలోనే ఇంత భారీగా ఇవ్వలేదు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులతో మాటామంతిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని చెప్పి 2 దశాబ్దాలుగా పనిచేసిన వాళ్ళకి పదోన్నతులు ఇవ్వకపోతే ఈయనేదో కొత్తగా ఇచ్చినట్టు చెప్పాడు. ఇది కొత్తగా ఇవ్వలా, 4 అక్షరాల పేరుని 3 అక్షరాలుగా మార్చావు. ఏంటదనంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ శాఖలో డివిజనల్ డెవలప్మెంట్ అధికారి పోస్టులను సృష్టిస్తూ 2020 సెప్టెంబర్ 30న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో నెంబర్ 674 ద్వారా ఇచ్చింది. అంతకుముందు 33 ఏళ్లుగా పదోన్నతులకు నోచుకున్నటువంటి ఎంపీడీఓలకు ఏదైతే డివిజనల్ డెవలప్మెంట్ అధికారి పోస్టులను క్రియేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తే దాన్ని ఇప్పుడు పేరు మార్చాడు. సేమ్ డివిజనల్ డెవలప్మెంట్ అధికారే, అప్పుడు డిఎల్డిఓ అని ఉండేది, ఇప్పుడు ఆ మధ్యలో ఎల్ తీసేసి డిడిఓ అని పెట్టాడు. దాన్ని ఈయనేదో పదోన్నతులు ఇచ్చినట్టుగా, ఇదేనో మార్చి ఈయనేదో ఇచ్చినట్టుగా బిల్డప్. ఏది ఒక అక్షరం పేరు మార్చేస్తే మీరు ఇచ్చినట్టు అయిపోయిందా? ఇది 2020లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 674. అలానే జగన్మోహన్ రెడ్డి గారు 2020లో ఏర్పాటైన డివిజనల్ డెవలప్మెంట్ అధికారులతో పాటు అక్కడ బిల్డింగ్లు కట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి 5 ఏళ్ల కిందే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి డీడీఓలకు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు హడావిడి చేస్తున్నారని ఆల్రెడీ సోషల్ మీడియాలో మొత్తం వస్తుంది. మచిలీపట్నంలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని, కర్నూలులో సచివాలయంపై ఏర్పాటు చేసిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసు, కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో ఏర్పాటు చేసిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసు, ఇలా అన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. క్రెడిట్ చోరీకి పవన్ కళ్యాణ్ కూడా పాల్పడ్డాడు అనేది ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నటువంటి అంశం.